హిందూ ధర్మాన్ని నాశనం చేయాలి. ఎలా? వారి అస్తిత్వాన్ని నాశనం చేశాం, నాస్తికవాదాన్ని బలపరిచాం. ఇంకా ఎలా? గ్రంథాలను వక్రీకరించాం, కొత్త గ్రంథాలను సృష్టించాం. ఇంకా ఎలా? ధర్మ సంస్కృతి కొరకు పాటుపడే వారందరినీ బలితీశాం. ఇంకా ఎలా? సంస్కృతి సంప్రదాయాలను, ఆచార వ్యవహారాలను మంట కలిపాం. ఇంకా ఎలా? చరిత్రను తిరగరాశాం, చరిత్రకారుల్ని తుడిచేశాం, చరిత్రకు ఆనవాలైన వాటన్నింటినీ ధ్వంసం చేశాం. ఇంకా ఎలా? ఈ దేశంలో ఎంతో మంది ధన మాన ప్రాణాలను హరించాం. ఇంకా ఎలా? దేశం కొరకు, ధర్మం కొరకు, సంస్కృతి కొరకు, రక్షణ కొరకు మనసా వాచా కర్మణ నిరంతరం పరితపించే వారందరినీ ఊచకోత కోశాం. ఇంకా ఎలా? మతోన్మాదులను సృష్టించాం, మతోన్మాదులను ప్రవేశపెట్టి మత మార్పులు చేశాం, కమ్యూనిస్టు ఉన్మాదులను రంగంలోకి దించాం, సెక్యులర్ హిందువులను, సెక్యులర్ రాజకీయ నాయకులను సృష్టించాం. ఇంకా ఎలా? హిందువుల ధనాన్ని విదేశాలకు పంపి ఎన్జిఓల పేర్లతో భారతదేశంలో ఉన్న కొన్ని మతాల వారికి వారి అస్తిత్వాన్ని నిలుపుకునేందుకు వాటిని అందిస్తూ ప్రోత్సాహపరుస్తూ కొన్ని మతాల వారికి ప్రత్యేకంగా ప్రభుత్వమే ప్యాకేజీల పేర్లతో ప్రోత్సహించే పథకాలను, విధానాలను తీసుకొచ్చాం. ఇంకా ఎలా? కానీ ఒక్క హిందువు తన గుడికి వెళ్లి తన దేవుణ్ణి చూసుకోవాలంటే మాత్రం అధిక పైకం చెల్లించాలనే నెపంతో దేవుణ్ణి దూరం చేసి ఆ దేవుణ్ణి కొంతమందికి మాత్రమే పరిమితం అయ్యేలా తగిన చర్యలు తీసుకున్నాం. ఇంకా ఎలా? రే, ప్రపంచం నిద్రపోతున్న సమయంలోనే పట్టు చీరలు కట్టింది భారతదేశం. ప్రపంచానికి నోట్లో మాటలు రాని సమయంలోనే అనర్గళంగా వేదాలను వల్లించింది. చెడ్డీల మీద ప్రపంచం కొట్టుకునే సమయంలోనే యుద్ధ నీతులు, శాస్త్రాలు రచించిందిరా భారతదేశం. ప్రపంచం ఒంటి మీద బట్టలు కూడా లేని కాలంలోనే పట్టు చీరలు కట్టి నెట్టిన కిరీటం పెట్టి శోభిల్లిందిరా భారతదేశం. దాన్ని నాశనం చేయాలంటే దానికి మూలం ధర్మం, ధర్మానికి మూలం జ్ఞానం అని తెలుసుకున్నాం. దాన్ని దూరం చేయాలనే నెపంతో బయలుదేరి వచ్చాం. భవతి భిక్షాందేహి అంటే ఒక్క పూట అన్నం దొరుకుతుందో దొరకదో కానీ జ్ఞానం కావాలంటే మాత్రం మూడు పూటలా భోజనం పెట్టి మరి జ్ఞానాన్ని బోధించే గురువులు, గురుకులాలను చరిత్రలో కూడా లేకుండా చేశాం. ధర్మాన్ని బోధించే నలంద విశ్వవిద్యాలయాల్లాంటి వాటన్నింటినీ నాశనం చేశాం. ఇంకా ఎలా? ప్రపంచమంతా అడవుల్లో పండు కాయలు కోసుకుని తినే కాలంలోనే సుగంధ ద్రవ్యాలను పండించిందిరా భారతదేశం. అలాంటి దాన్ని నాశనం చేశాం. ఇంకా ఎలా? ప్రాచీన విద్యను నాశనం చేసి పాశ్చాత్య విద్యను ప్రవేశపెట్టాం. ప్రపంచానికి విజ్ఞానాన్ని నేర్పిన హిందువులను అదే పాశ్చాత్య విద్య కోసం ఇక్కడ బారులు తీరేలా బాదుడు మాదేరా అన్నట్టుగా వారి సంపాదనను హరిస్తూ వారిని బానిసలు చేసుకున్నాం. ఇంకా ఎలా?
భరతమాతే స్వయంగా అమృతం వంటి అన్నాన్ని పండించి వండి పెడుతున్నా వాటిని దూరం చేసి రంగు రుచి పచ్చి లేని వంటలను ప్రవేశపెట్టాం. ప్రజలందరూ వీటికి మాత్రమే బానిసలయ్యేలా వాటిని అలవాటు చేశాం. ఇంకా జల జూదాలు, వ్యసనాలు, మందులు, డ్రగ్స్ ఇలా అనేకమైన దుర్మార్గాలు వేసి యువతను ఆ దారిలో వెళ్లేలా యువత దారిని మరలించాం. రాబోయే యువతకు కూడా హస్తస్య భూషణం దానం అంది వేదం, కానీ హస్తస్య భూషణం ఫోన్ అంటుంది ఈ తరం. ఆ విధంగా వారి కాలాన్ని హరించి రోజుకు 20 గంటలు వృధా చేసే సోమరితనాన్ని పెంచాం, సోమరిపోతుల్లా తయారు చేశాం. ఇంకా ఎలా? ప్రతిభ ఉన్నవాడికి కాకుండా లేనివాడికే ముందు అన్నీ దక్కేలా అన్ని చర్యలు తీసుకున్నాం. ఇంకా ఎలా? మాతృభాషను నోటికే పరిమితం చేశాం, మాతృవిద్యను ఇంటికే పరిమితం చేశాం. ఇంకా ఎలా? 6 గజాల పట్టు చీర కట్టి నుదుటిన బొట్టున పెట్టి తలలో సిగపూలు పెట్టుకుని నడిచే సంస్కృతి నుంచి 5 అంగుళాల చినిగిపోయిన బట్టలు కట్టుకునేలా సంస్కృతిని మంట కలిపాం. ఇంకా ఎలా? అనేక సంపదలను ఎత్తుకుపోయాం. ఇంకా ఎలా? అందరిలో అవమానించాం. ఇంకా ఎలా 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 ఎలా? ఎన్ని చేసినా ఏదో రకంగా భారత శోభ వెలుగుతూనే ఉంది. ప్రపంచంలో నేటికి అగ్రగామిగానే ఉంది, తలెత్తుకునే జీవిస్తుంది. వందల వేల సంవత్సరాల నుండి అనేక మంది మీ ఇలా దాడులు చేస్తున్నా కనీసం చలించకుండా, చీమ కుట్టినట్టు కూడా లేకుండా తలెత్తుతూ సగర్వంగా శోభిస్తుంది రా భరతమాత. ఎలా ఎలా ఎలా? ఇది మన హైందవ వ్యతిరేకవాదుల ఆచరణ చిత్రం. నీవు ఏం కోల్పోయావో ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకో. జాగో హిందూ, జాగో భారతీయుడా.